యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా శిలువ వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనము. జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనిషి జీవితకాలం అంతయు ఒకే ఒక దానికి భయపడుతూ ఉంటాడు. అదే మరణ భయం. మరణం అనేది ప్రతి మనిషికి తప్పనిసరి అయినది. అయినా అదొక భయముగా వెంటాడుతూ దాన్ని దాస్యమునకు లోపరుచుకుంటుంది. దేవుని నుండి మన ఆశీర్వాదాలు పొందిన వారముగా నిత్య జీవము ఆయన ఇచ్చే కాపుదల మన విశ్వాస క్రియలను బట్టి ఉంటుంది. యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి కొనుక్కున్న మనము ఆయన క్రయధనమునకు సరిపడే విలువ గలవారముగా మన భక్తి జీవితంలో, ప్రార్థనా జీవితంలో కొనసాగుతున్నామా లేదా అనేది మనకు మనం ప్రశ్నించుకుంటే ఏ స్థాయిలో, ఏ స్థితిలో ఉన్నామో తెలిసిపోతుంది. అటువంటి విశ్వాస పరీక్ష, స్వపరీక్ష కలిగి ఉంటే దేవుడిచ్చే నిత్య జీవములోనికి మన మార్గము ఉంటుంది. అట్టి పరీక్ష లేకపోతే నిరంతరము మనల్ని మరణ భయం ఆవరించి కృంగదీస్తుంది. ఆ భయము మనల్ని లొంగదీస్తుంది. లొంగదీసుకుని దాసులుగా చేసుకుని మాదిరికరంగా ఉండకుండా బ్రతుకు స్థిమితం లేకుండా చేస్తుంది. అలా మరణదాస్యంలో ఉన్న వారిని విడిపించుటకు యేసయ్య తన గాయపడిన చేతిని చాచుతూ తన వద్దకు రమ్మని, తన మందిరంలో నివాసులుగా ఉండమని పిలుస్తున్నాడు. మనం కేవలం ఒకే ఒక నిరీక్షణ కలిగి ఉండాలని అపోస్తలుడైన పౌలు మనల్ని కోరుచున్నారు. మరణ భయం లేకుండా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని మనం తీర్మానం చేసుకోమని ఆయన చెప్పి ఉన్నాడు. అలా మనం సమర్పించుకోగలిగితే అప్పుడే ఏ తెగులు, ఏ మరణ భయము మనల్ని అంటకుండా మన భారము ఆయన మీద వేసుకునేవారముగా, మన జీవితమునకు ఆయనే రక్షకుడుగా, విమోచకుడుగా ఉంటాడు. కనుక మనం దేనికి భయపడకుండా దేవుని యందు విశ్వాసంలో జీవించగలవారముగా ఉండాలి. ఆయన మన కొరకు సిలువకు అప్పగింపబడెను. మన కొరకే తన శరీరము మన కొరకే తన శరీరము దున్నబడెను. మన కొరకే తన శరీరము చీల్చబడెను. తన రక్తము చిందించెను.
రక్తమాంసములలో పాలిభాగస్థుడయ్యెను. మనల్ని తన శరీర మాంసములలో పాలిభాగస్థులను చేసెను. కావున యేసుక్రీస్తు యొక్క కాపుదల, రక్షణ, కృప పొందుటకు నిరంతరము సిలువ ధ్యానాలలో పాల్గొంటూ సిలువ వాక్యం వాగ్దానం వింటూ ఉన్న ప్రతి ఒక్కరిపై దేవాది దేవుడు తన దీవెనల వర్షం కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.